హలో అండి, ఎలా ఉన్నారు? ఈ వీడియో చేయడానికి ఒక మంచి కారణం ఉంది. తప్పకుండా వీడియో చివరి వరకు చూడండి. ఈ వీడియో చేయడానికి చాలా ఆలోచించాను, ఎందుకంటే ఈ విషయాలు మాట్లాడే అర్హత నాకు ఉందా లేదా అని. కానీ చెప్పే విషయం మంచిదైతే ఎవరు చెప్పినా చూడవచ్చని ఈ వీడియో చేస్తున్నా. వీడియో నచ్చితే తప్పకుండా షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్తే, యూట్యూబ్ అనేది చాలామంది క్రియేటర్స్కి ఒక మంచి ఆశ. ఎవరిని మోసం చేయకుండా తమకు నచ్చిన వర్క్ చేస్తూ మనీ ఎర్న్ చేసుకోవడానికి ఒక మంచి ప్లాట్ఫామ్. ఇక్కడ ఏ బాసు ఉండడు, ఎవరు మిమ్మల్ని అది చేయి ఇది చేయి అని చెప్పరు. మీకు నచ్చిన వర్క్ నచ్చిన టైంలో చేసుకోవచ్చు. మీలో ఉన్న టాలెంట్ ఏదైనా అందరికీ ఉపయోగపడే విధంగా వీడియోస్ చేస్తూ మీరు మంచి మనీ ఎర్న్ చేసుకోవచ్చు. ఇలాంటి యూట్యూబ్లో క్రియేటర్స్ అందరికీ ఒకటే ప్రాబ్లం, అదే మానిటైజేషన్. ఎందుకంటే మానిటైజేషన్ అయితేనే మన ఛానల్కు మనీ వస్తాయి. ఈ అవకాశాన్ని అలసుగా తీసుకొని చాలామంది టెక్ గురూస్గా చెప్పుకునే వాళ్ళు కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసి వీడియోస్ చేస్తూ సరిగా వ్యూస్ లేక సబ్స్క్రైబర్స్ రాక బాధపడే అమాయకులను టార్గెట్ చేసి మీకు మూడు వేలకి ఆ కోర్స్ నేర్పిస్తాం, పదిహేను వేలకి మానిటైజేషన్ చేపిస్తాం అని మోసం చేస్తున్నారు. కొంతమంది కోపం వస్తుందేమో, మాకు లేని బాధ నీకెందుకు అని. మీకు అర్థం కాని విషయం ఏమిటంటే, ఓన్లీ మానిటైజేషన్ అయితే అమౌంట్ వచ్చేవి యూట్యూబ్ నుండి. మనం చేసే వీడియోస్ అందరికీ నచ్చి వ్యూస్ వస్తేనే యాడ్స్ ద్వారా మనకి అమౌంట్ వస్తాయి. మానిటైజేషన్ అనేది యూట్యూబ్ మతిలేక పెట్టలేదు. పదిహేను వేలకే మానిటైజేషన్ అయితే యూట్యూబ్ కూడా ఎవ్రీ మంత్ ప్లాన్స్ లాగా పెట్టేయచ్చు కదా. ఇది ఎలా ఉందంటే, డబ్బులతో డ్రైవింగ్ లైసెన్స్ తెచ్చుకోగలం కానీ డ్రైవింగ్ మనం నేర్చుకుంటేనే కదా వచ్చేది. డ్రైవింగ్ రాని వాళ్ళకి లైసెన్స్ ఉండి ఏం ఉపయోగం? అలాగే మన వీడియోస్కి జెన్యూన్గా వచ్చే సబ్స్క్రైబర్సు, వ్యూస్ మాత్రమే మనకి మనీ ఎర్న్ చేసి పెడతాయి. అందుకే అలాంటి వాళ్ళని నమ్మి మీ అమౌంట్ వేస్ట్ చేసుకోకండి. మీ టాలెంట్ని ఇంప్రూవ్ చేసుకోండి. రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయండి. మంచి కంటెంట్ని సెలెక్ట్ చేసుకోండి. ప్రజెంటేషన్ బాగా ఉండేలా చూసుకోండి. తప్పకుండా సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ మీ గోపి. ఎవరినైనా బాధ పెట్టాలని కాదు, ఎవరు అమాయకంగా మోసపోకూడదని వీడియో చేస్తున్నాను. Thanks for watching.